గురుగారు, నెక్స్ట్ టాపిక్ మనం శ్రీ యంత్రం గురించి మాట్లాడుకుందాం. అసలు శ్రీ యంత్రం అంటే ఏమిటి? అండ్ మరియు మన జీవితానికి శ్రీ యంత్రానికి సంబంధం ఏమిటి?
అసలు యంత్రము అంటే త్ర అన్న పదంలోనే రక్షణ అన్నది ఉంటుంది. సాంస్క్రిట్లో త్ర అంటే త్రాహిమాం కృపయా దేవి అంటారు, రక్షణ. యంత్రం అంటే ఒక two dimensional three dimensional figure of the cosmic force. ఒక జామెట్రికల్ ఫిగర్ పెడతారు, దాంట్లో ట్రయాంగిల్స్ ఉంటాయి, సర్కిల్స్ ఉంటాయి, స్క్వేర్ ఉంటుంది, మ్యాథమెటికల్ ఫిగర్స్ అన్నీ ఉంటాయి. ఆ ఫిగర్స్లోకి ఒక ప్రత్యేక ప్రక్రియ ద్వారా కాస్మిక్ ఎనర్జీని ట్రాన్స్ఫర్ చేసి దాంట్లో నిక్షిప్తం చేస్తాం, స్టోర్ చేస్తాం మనం బ్యా బ్యాటరీ లాగా.
హుహు. హ్మ్.
ఆ స్టోరేజ్ పవర్ ఏంటి? మీ యంత్రం ఏ లోహంతో తయారవుతుందో, ఈ చేసేవాడు ఎంత కెపాసిటీ ఉన్నవాడో దాన్ని బట్టి స్టోరేజ్ కెపాసిటీ ఫిఫ్టీ ఇయర్స్ కానీ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ కానీ ఉంటాయి యంత్రాలు. ఆ యంత్రాల్లో అన్నిటికన్నా ఆ యంత్రాల్లో డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ ఎనర్జీస్ ఉంటాయి.
హుహు.
విశ్వంలో ఉన్న మొత్తం ఎనర్జీని కలిపితే ఏ యంత్రంలో పెడతారో ఆ యంత్రాన్ని శ్రీ యంత్రము అన్నారు. ఈ శ్రీ యంత్రము టూ డైమెన్షన్ త్రీ డైమెన్షన్లో ఉంటుంది. ఇలా ఉన్నదాన్ని మేరు అంటారు. దీంట్లో totally hundred and two different energies ఉన్నాయి. దేవతలు అంటారు కానీ దేవతలు అంటే మన ప్రజెంట్ డే యూత్కి పెద్దగా అర్థం కాదు కాబట్టి hundred and two different energies. ఆ ఎనర్జీస్ డిఫరెంట్ పర్పసెస్కి మనకు ఉపయోగపడతాయి. ఒక ఎనర్జీ ఎడ్యుకేషన్ ఉపయోగపడుతుంది, దాన్ని సరస్వతి అంటాం. ఒక ఎనర్జీ సక్సెస్కి ఉపయోగపడుతుంది, దాన్ని గణపతి అంటాం. ఇంకో ఎనర్జీ వెల్త్కి ఉపయోగపడితే లక్ష్మి అంటాం. ఇంకో ఎనర్జీ మ్యారిటల్ బ్లిస్కి ఉపయోగపడుతుంది, వారాహి అంటాం. ఇట్లాగా హండ్రెడ్ అండ్ టూ చూడండి, ఒకటి రెండు కాదు, hundred and two different energies అన్నీ కలిపి ఒక శ్రీ యంత్రం ఉన్నాయి. అంచేత ఇది లైఫ్కి సంబంధించిందా అంటే లైఫే అది. తొమ్మిది ఆవరణలు ఉంటాయి, నైన్ ఎన్క్లోజర్స్ ఉంటాయి. మన బాడీలో కూడా ఈ కాళ్ళ దగ్గర ఒకటి, ఈ నడుం దగ్గర రెండు, మిగతా ఏడు చక్రాలు కలిపితే నైన్ ఎన్క్లోజర్స్. సో శ్రీచక్రం is connected to our body directly. అంచేత శ్రీచక్రం అందరిలో ఉండాలి. అది కూర్చో అది ముందు పెట్టుకుని మెడిటేట్ చేస్తూ దాన్ని ఇలా ట్రాన్స్ఫర్ చేసి కనెక్ట్ చేసుకుని ఒక గొప్ప మెడిటేషన్ శ్రీచక్ర మెడిటేషన్ చెప్పి ఆ మెడిటేషన్ చేస్తే అద్భుతమైన ఎనర్జీ వస్తుందన్నమాట. ఈ హండ్రెడ్ అండ్ టూ డైటీస్లో ఉన్నటువంటి ఎనర్జీ అంతా ఇక ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎందుకంటే మన ఫిజికల్ ఎనర్జీ కానీ మెంటల్ ఎనర్జీ కానీ డిపెండబుల్ కాదు. నేను ఇప్పుడు డెబ్బై ఒక్క ఏళ్ళు, మీలా నేను పరిగెత్తలేను, అవునా కదా? ఫిజికల్ ఎనర్జీ ఏజ్తో పడిపోయింది. మెంటల్ ఎనర్జీ నిన్నున్న ఇది పీస్ఫుల్ ఈ రోజు ఉండదు, బేస్డ్ ఆన్ సిచ్యువేషన్. ఈ రెండింటినీ దాటింది స్పిరిచువల్ ఎనర్జీ, ఇది కాన్స్టెంట్. ఆ స్పిరిచువల్ ఎనర్జీ ఇచ్చేదే శ్రీయంత్రము. శ్రీయంత్రం ప్రతి దాన్ని ఈ మిస్నోమర్స్ ఉన్నాయి. శ్రీయంత్రం ఉంటే చాలా ఆచారాలు ఉన్నాయి, ఉండాలి, నైవేద్యాలు పెట్టాలి, అదంతా తప్పే. పరశురామ కల్పసూత్రంలో చెప్పిన ప్రకారం శ్రీయంత్రం ప్రతి ఇంట్లోనూ ఉండొచ్చు. ఒక వెండి గ్లాస్ తీసుకుని దాంట్లో కాస్త పాలు పోసి రెండు స్పూన్లు తేనె వేసి చిటికెడు పచ్చకర్పూరం వేస్తే బ్రహ్మాండమైన నైవేద్యం అంటారు. ఇంకా చెప్పాలంటే పరశురామ కల్పసూత్రంలో చెప్పింది శ్రీయంత్రానికే కాదు, మామూలు దేవతకు పెట్టి నైవేద్యం ఏంటి తెలుసా అండి?
బెల్లం ముక్క కాదు, చక్కెర పొంగల్ కాదు, శివశక్తి సామరస్యం నైవేద్యం కల్పయామి నమః అని మంత్రం చెప్తుంది. అంటే భార్య భర్త కొట్టుకోకుండా ఉంటే అది గొప్ప నైవేద్యం అంటాం.
హుహు. అబ్బా!
దెబ్బలాడుకోకుండా ఉండరా బాబు, చచ్చిపోతున్నారు మీ దెబ్బలాట చూడకని పూజ గదిలో కూర్చుని వాడు గోల గోల పెడుతున్నారు దేవతలు. ఇది మానేసి పులిహారలు అన్నీ చేసి ఇలా ఇలా చూపిస్తున్నాం కదా. అస్సలు నైవేద్యం ఏమిటో మనం అర్థం చేసుకుంటే ప్రతి ఇంట్లోనూ ధైర్యంగా శ్రీచక్రం పెట్టుకోవచ్చు.
యాక్చువల్లీ నేను అడగబోయాను మిమ్మల్ని ఆ క్వెషన్ అంటే నియమాలు ఏమైనా పాటించాలా అని చెప్పేసి, అది కూడా మీరు వివరించారు. చాలా బాగా చెప్పారు.
<chuckles>
Thank you Guruji.